హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే నేను మసాలా ఓట్స్ Recipe చెప్తానండి. దానికి ఒక గ్లాస్ ఆర్ కప్పు మసాలా ఓట్స్ తీసుకోండి. సో ముందుగా మనం వెజ్జెస్ తీసుకుందాం. టొమాటోస్ అండ్ ఒక చిన్న ఆలు pieces, onion, carrot, green peas and కరివేపాకు, కొత్తిమీరకు అవన్నీ. అంటే మనకి ఏ వెజ్జెస్ అవైలబుల్గా ఉంటే అవన్నీ తీసుకోవచ్చండి. నేనైతే ఇవి కట్ చేసుకున్నాను. అండ్ కొంచెం నానబెట్టిన శనగపప్పు తాలింపుకి బాగుంటుంది. అండ్ 4-5 వెల్లుల్లి రెమ్మలు. అండ్ ఒక ప్యాన్ తీసుకొని ఒక 2-3 tablespoons of oil వేసుకొని దాంట్లో కొంచెం ఆవాలు అండ్ కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. అది కొంచెం ప్యాన్ వేడయ్యాక, ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అంటే మనం ఈ మసాలా ఓట్స్ ఎందుకంటే ఎప్పుడూ ఓట్స్ పాలల్లో వేసుకోవడం అది అందరికీ ఇష్టం ఉండదు కదా. అంటే ఎప్పుడూ తీపిగా అలా కాకుండా ఇలా కొంచెం స్పైసీగా మసాలా ఓట్స్ చేసుకుంటే బాగుంటుందండి. సో అందుకోసమే నేను కూడా ఈరోజు చేస్తున్నాను. అండ్ ఈ రెసిపీ కూడా చాలా బాగా వచ్చింది. సో మనం కొంచెం ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. అండ్ ఒక 2-3 ఎండిన మిరపకాయలు కూడా వేసుకున్నాను నేను. అండ్ ఇంకా మనకి ఎంత ఎంత కారంగా తినాలనుకుంటే అంత ఒక 2-3 పచ్చిమిర్చి అలా. అవి కొంచెం నూనెలో మంచిగా గోలినాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ బీన్స్ ఉంటాయి కదా, గ్రీన్ బీన్స్ ఇంకా క్యారెట్ పీసెస్ కూడా చిన్న చిన్న కట్ చేసుకున్నవి అవన్నీ ఆయిల్లో వేయించుకోవాలండి. కొంచెం ఆయిల్లో వేయించితే అవి కొంచెం సాఫ్ట్గా మెత్తగా అయిపోతాయి. మనకి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉడుకుతాయి కూడా, డైజెషన్ కూడా మంచిగా అవ్వాలి కదా. సో అవన్నీ అయితే ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలండి. కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ ఓట్స్ అనేవి అంటే I mean మీరు ఏ కొలతతో తీసుకుంటారో ఒక గ్లాస్, మేమైతే ఇద్దరం ఉన్నామండి, మా హస్బెండ్ అండ్ నేను. సో మా ఇద్దరికి ఒక గ్లాస్ ఆఫ్ ఓట్స్ సరిపోతుంది. అండ్ ఇలా అయితే మనము ఫ్రై చేసుకోవాలి మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు. అవన్నీ వెజ్జెస్ అన్నీ మంచిగా గోలాలి నూనెలో. ఇలా గోలించుకొని మనం ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకుంటామో, ఇప్పుడు నార్మల్ నేనైతే మా ఇంట్లో ప్లెయిన్ ఓట్స్ ఉన్నాయి అండ్ నార్మల్ మసాలా ఓట్స్ ఉన్నాయి. సో అవి ఇవి రెండు మిక్స్ చేసుకొని తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే మనం కొంచెం పసుపు, అవి మంచిగా గోలినాక కొంచెం పసుపు అండ్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం కారం కూడా వేసుకోవాలండి. అంటే కొంచెం చప్ప చప్ప ఉంటే బాగుండదు కదా ఓట్స్, మసాలా ఓట్స్ కాబట్టి కొంచెం చప్ప ఉంటే బాగుండదు. కొంచెం కారం కూడా తీసుకోవాలి కొంచెం మన రుచికి సరిపడా. అండ్ కొంచెం గరం మసాలా. అండ్ మీ దగ్గర మ్యాగీ మసాలా కానీ లేదంటే చికెన్ మసాలా అలా ఉంటే కూడా మంచి టేస్ట్ వస్తుందండి. నేనైతే నా మ్యాగీ మసాలా అవి ఏం లేవు, ఈ గరం మసాలా వేసుకున్నాను. అండ్ నేను ఏ గ్లాస్తో అయితే ఓట్స్ తీసుకున్నానో ఆ గ్లాస్తోని 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసిన అండి. 4 గ్లాస్ వన్ వన్ గ్లాసెస్, వన్ గ్లాస్కి 4 గ్లాసెస్. అది మంచిగా ఎసరు మరుగుతున్నప్పుడు ఈ ఓట్స్ వేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువనే ఉండాలంటే మరీ గట్టిగా గట్టి పడిపోతంత గట్టి గట్టిగా బాగుండదు. కొంచెం క్రీమీ టెక్స్చర్, కొంచెం పెరుగు పెరుగులాగా ఉంటేనే అది ఇంకా అది చల్లారినాక కూడా ఇంకా గట్టిగా అయిపోతుంది. సో నేను చల్లారినాక ఇలా ఉంది. సో టేస్ట్ కూడా బాగుందండి. సో హెల్దీకి హెల్దీ, ఎమ్మీకి yummy masala oats. Thank you. Subscribe my channel.